Hello guys, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ ఫోటోలో కనిపిస్తున్నాడా, వీడి పేరు వచ్చేసి వెంకీ అన్నమాట. వాడి పక్కన ఉన్న ఒక లంజా వచ్చేసి దాని పేరు పొట్టి పిల్ల అంటారు. పొట్టి పిల్లను, గడ్డి పిల్లను, బదమెక్కిన పిల్లను నాకైతే అర్థం కావట్లేదు. సో మా ట్రాన్స్ కమ్యూనిటీ పైన ట్రోల్ చేసింది. ఈవెన్ నా ట్రాన్స్ కమ్యూనిటీ పైన కాదు, ఆడల పైన కూడా ట్రోల్ చేసింది. దాని వీడియోలు మీరు చూడొచ్చు, నేను చెప్తాను. ఉమ్, వాళ్ళ ఐడి వెంకీ గేమర్ అని చెప్పి మన ఐడి అనమాట. సో ఈ గాండగాడు ఏమంటున్నాడు అంటే నాకు నాకు చాలా వల్గర్గా ఒక లాంగ్వేజ్ చేస్తున్నాను, సారీ నన్ను రెస్పెక్ట్ చేసే వాళ్ళందరికీ కూడా. సో వీళ్ళు ఫేమస్ అవ్వడానికి ఎవరినైనా ట్రోల్ చేయొచ్చు, ఎటైనా పోవచ్చు. సో మేము మాత్రం ఫేమ్ అవ్వాలని చెప్పి ఒక థీమ్ పెట్టుకున్నట్టున్నారు. అందుకని దానికోసం ఆరాడుతుండు పోరాడుతుండు ఈ మొగాడు. వీడు మగాడు కాదు, కొజ్జోడు నాలక్క. ఆ, సో ఇంకేంటంటే వీని అడ్రస్ ఎవడన్నా ఉంటే కనుక నాకు చెప్పండి రా ప్లీజ్. నేను రిక్వెస్ట్ చేస్తాను మీ అందరికీ. నన్ను ఇన్స్టాగ్రామ్లో నన్ను సిస్టర్గా బ్రదర్ నన్ను సిస్టర్గా భావించే మా బ్రదర్స్ అందరికీ కూడా చెప్తున్నా, ఈవెన్ నా ఫ్రెండ్స్ అందరికీ కూడా చెప్తున్నాను. సో మీ అడ్రస్ ఎక్కడన్నా ఉంటే నాకు నిజంగా పెట్టండి. నేను ఖచ్చితంగా నేను ఏంటో నేను నిరూపించుకుంటాను. నేను నా కొజ్జోళ్ళ పవర్ అంటే ఏంటో నేను చూపిస్తాను వీడి గాండుగాడికి. వీని అమ్మ బాబు వీని అమ్మ బాబు ముంగట వీళ్ళు లాక్కొచ్చి నేను కొట్టాలని నాకు. వీ- అప్పటి వరకు వీడు నాకు సారీ కూడా చెప్పాడంట, వీడియో కూడా చేయడంట. ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ని ఫ్రాంకులు చేసే వాళ్ళందరికీ పిలిచేసి అక్కడ వాడు నాకు సారీ ఈ ట్రాన్స్ కమ్యూనిటీకి సారీ చెప్పాడంట. సో వీని అడ్రస్ ఒకసారి చెప్పండి, ఈ లంచ్ అడ్రస్ చెప్పండి. వీని లంచ్ పెళ్ళి అయితే కనుక వీని మొగడు నెంబర్ అయినా నాకు పెట్టండి, నేను చూసుకుంటాను. ఇప్పుడు కాస్త బిడ్డారే కొజ్జోడు దెబ్బ నేను చూపిస్తాను.